Welcome to Teja T V news.
Ketepalli మండలం ఇనుపాముల గ్రామంలో నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడుతూ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియలో ఆలస్యం వలన రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారన్నారు. వానాకాలం పంటను కొనుగోలు చేసే చర్యలు ఇప్పటి వరకు ప్రారంభించలేదు. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు సమన్వయంతో పనిచేయటం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల సమస్యలపై ఒక్కసారి కూడా రివ్యూ సమావేశం నిర్వహించలేదని, కేసీఆర్ హయాంలో పంట చేతికొచ్చిన వెంటనే అధికారులు, మిల్లర్లు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో ధాన్యం కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేసేవాళ్లం. రైతు పంట కాపాడడానికి ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకునేది. ఇప్పుడు ఆ సమన్వయం పూర్తి లేకపోయింది. కేసీఆర్ ప్రభుత్వం రైతు బంధు, రైతు బీమా, ఉచిత ఇరవై నాలుగు గంటల విద్యుత్ వంటి పథకాలను అందించింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం పేరిట తీసుకున్న చర్యలతో రాష్ట్రాభివృద్ధి ముప్పై ఏళ్లు వెనకబడింది. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ప్రజల్ని మోసం చేస్తుంది. అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు గడిచినా గ్రామాల్లో సర్పంచులు లేక గ్రామీణ అభివృద్ధి నిలిచిపోయింది. మంత్రులు, ఎమ్మెల్యేలు పాలనను గాలికి వదిలేశారని ఆయన అన్నారు. ఇప్పటికైనా తక్షణం ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి రైతులకు కనీస మద్దతు ధర కల్పించాలి. లేని పక్షంలో రైతుల పక్షాన మరింత తీవ్రంగా పోరాటం చేస్తామని ఆయన అన్నారు.
ఈ వానాకాలం సీజన్లో వచ్చిన పంటని కొనుగోలు చేసే పరిస్థితుల్లో వరి ధాన్యాన్ని ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తా చేయదని అనుమానాలు రేకెత్తించే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఒక ఈ వానాకాలమే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన రెండున్నర సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా ఇన్ టైంలో ధాన్యం వస్తుంది మార్కెట్కి వచ్చే ఇంకా పది రోజులు నెల రోజులు ఉందనగానే అడ్వాన్స్ అధికారులతోటి ముఖ్యమంత్రి గారు కానీ, సివిల్ సప్లై మంత్రి గారు కానీ, జిల్లాకు వస్తే జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ ఎవరికొకరికి సఖ్యత లేకుండా పోయిన తర్వాత సఖ్యతోటి సమావేశాలు పరిచి రివ్యూలు చేసి ఏ మండల కేంద్రాలు, ఏ జిల్లాలో ఎక్కడ ప్యాడీ ఎక్కువ ఉత్పత్తి అవుతుంది, దానికి తగ్గట్టుగా మరి లారీలు కానీ, అదేవిధంగా రైస్ మిల్లర్తో కానీ, సరిపడా గన్ని బ్యాగ్స్ కానీ, సరిపడా వాళ్ళకి కావాల్సిన వనరులు, మార్కెటింగ్ సెంటర్ కూడా సాఫ్ చేసి పెట్టాలి. ఎక్కడ మార్కెటింగ్ సెంటర్ పెడితే ప్యాడీ ఈజీగా రాగలుగుతుంది అనే సోయి లేకుండా ఇంతవరకు కూడా రివ్యూలు పెట్టకుండా ఇలా గాలికి వదిలేసి ప్రభుత్వం రైతులని.
ఎందుకు ఈ ప్రభుత్వం రైతులంటే చిన్న చూపు నాకు అర్థం కావట్లేదు. ఇరవై రెండు నెలలు కావస్తుంది, ఏ రోజు కూడా రైతుల కోసం మాట్లాడిన దాఖలాలు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనేవాడు ఏ రోజైనా రైతుల గురించి ప్యాడీ వస్తుంది, మరి అందరు అప్రమత్తంగా ఉండాలి, వర్షాలు వానకాలం వస్తుంది, మరి ధాన్యం తడుస్తుంది, వాళ్ళకు కావాల్సిన గన్ని బ్యాగ్స్ కానీ అటు మిల్లర్లతో కానీ మార్గదర్శకం మధ్య దళారీ వ్యవస్థ లేకుండా రైతులకు మనం ఇచ్చే సరైన మద్దతు ధర అయితే ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉన్నదో ఆ మద్దతు ధర వచ్చే విధంగా రైతులను కాపాడాలని చెప్పి ఈ జిల్లా మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అధికారులకు ఏమైనా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చాడు ఇక్కడ పత్రికలో చూసినామా? ఎక్కడ కూడా చూడలేదు మనం. అంటే ఏదో మద్దతు ధర ఇస్తున్నాం అంటే ఇస్తున్నాం అని చెప్పి పత్రికల్లో రాయించుకోవడం, అక్కడక్కడ సెంటర్లు ఏమైనా ఓపెన్ చేయకపోతే చేసే సందర్భంగా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, పెద్ద పెద్ద ఫోటోలు పెట్టుకోవడం తప్పితే మార్కెట్కి దాదాపు ఎనిపావుల స్టేజ్ దగ్గర ఇలా ఉన్నాం. దాదాపు పద్నాలుగు రోజులు మార్కెటింగ్ సెంటర్ వచ్చి మొలకలు ఎత్తే కూడా ఏ అధికారులు సివిల్ సప్లై కానీ రెవెన్యూలు కానీ ఏ ఒక్కరు కూడా ఇక్కడ సందర్శించకూడదు. కనీసం సెంటర్లు కూడా ఏర్పాటు చేయగలిగారంటే సెంటర్లు ఏర్పాటు చేయలేదు. ధాన్యం ఒకవైపు తడిచిపోతుంటే ధాన్యం సరిపడ కనీసం పట్టాలన్న కనీసం కప్పుకోవడానికి ఇచ్చే పరిస్థితి ప్రభుత్వానికి లేదు. అంటే ఇంత దిక్కుమాలిన వ్యవస్థ ఈరోజు రాష్ట్రంలో భారతదేశం ఎన్నలేని విధంగా, మరి స్వాతంత్రం వచ్చిన కానీ ఎన్నడూ జరిగిన విధంగా రైతుల మీద చిన్న అంటే మా కాలం మా రోజులు పాత రోజులు వస్తే ఇందిరమ్మ రోజులు ఇందిరమ్మ రోజులు అంటే మళ్ళీ ఒక ముప్పై నలభై ఏళ్ళు వెనకపోయినట్టు అయిపోయింది వ్యవసాయ రంగం. మరి గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో మా ఎమ్మెల్యే స్థాయిలో కానీ ఎప్పటికప్పుడు సివిల్ సప్లై అధికారులతోటి, మార్కెటింగ్ వాళ్ళతోటి, లా మరి ట్రాన్స్పోర్ట్ వాళ్ళతోటి, ఇటు మిల్లర్స్ తోటి అనేక సందర్భాల మీటింగ్లు పెట్టి ఎక్కడ కూడా ప్రభుత్వాలు రాకుండా రైతులకు న్యాయం జరగాలని చెప్పి రైతు పక్షపాతిగా కేసీఆర్ గారు సరైన మద్దతు ధర ఇచ్చిన గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఇలా ఆ రకమైన మద్దతు ధర ఇచ్చి విపరీతంగా పంటలు పండించి దేశానికి అన్నం పెట్టే దిశలో, ఈ ప్రపంచానికి అన్నం పెట్టే దిశలో తెలంగాణ తయారు చేస్తే, ఇలా రైతులు కాయ కష్టం చేసి ఆరు మాసాలు కష్టపడి పనిచేస్తే, ఇలా విపరీతమైన పెట్టుబడులు పెడితే, కరెంటు మోటార్లు విపరీతంగా కాలిపోతున్న మోటార్లకు రిపేర్ ఖర్చులు కానీ, అదేవిధంగా నేను ఇచ్చిన కల్తీ విత్తనాలతోటి పంటల శాఖ దిగురాకపో దిగుబడి రాక ఒకవైపు, వచ్చిన ధాన్యాన్ని మార్కెటింగ్ చేస్తే కొనుగోలు చేయలేకుండా దళారు చేతిలో పోయి నష్టపోయే పరిస్థితి. ఇలా మద్దతు ధర ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు క్వింటాల్కి ఇస్తే, మీరు మద్దతు ధర ఇస్తే, ఇలా మీరు సెంటర్లో ధాన్యం కొనుగోలు చేయకుండా ఎక్కడ పోతుంది? దళారు చేతిలో పోతుంది. ఇలా దళారు చేతిలో పోతున్నా మిల్లర్ల చేతిలో పోతే ఇరవై మూడు వందలు ఎక్కడ పదహారు వందల యాభై పదిహేడు వందల రూపాయలకే క్వింటాలు కొంటున్నాడు. దాదాపు ఆరు ఏడు వందల రూపాయలు వ్యత్యాసం వస్తుందంటే ఆ రైతన్నకి ఎంత నష్టం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయాలి. అంటే ఈ వ్యత్యాసం వచ్చిన ఆరు ఏడు వందల రూపాయలు ఎక్కడ పోతున్నాయి? ఇలా రైతులు నడితే ఏటో గవర్నమెంట్ పోతున్నట్టుగా అంటారు, మిల్లర్స్ నడితే ఎమ్మెల్యేలకు మంత్రులు పోతున్నాయిగా అంటారు. అంటే రైతుల యొక్క శ్రమ, రైతుల యొక్క రక్తం ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఈ ముఖ్యమంత్రి తినడానికి నోసుకుని పుట్టిండి ఏమన్నా? లేకపోతే రైతుల యొక్క కష్టాలలో మీరు భాగస్వాములకు రైతుల కష్ట నష్టం రాకుండా లాభసాటిగా రైతు ఉండాలి, రైతు సంతోషంగా ఉండాలి అని ఆలోచించే పరిస్థితి ప్రభుత్వం ఉందా? ఏమాత్రం సిగ్గు అనిపిస్తుంది ప్రభుత్వానికి ఏమన్నా? ఎలక్షన్ల ముందే మాయమాటలు చెప్పి కేసీఆర్ కంటే గొప్పగా చేస్తామని చెప్పి రైతు బంధు పదిహేను వేలు ఇస్తాంటివి, సన్నాలకు బోనస్ ఇస్తాంటివి, నాణ్యమైన కరెంట్ ఇస్తాంటివి. ఇలా నాణ్యమైన కరెంటు లేదు, ఒక రైతు నాకు బోనస్ ఇచ్చింది లేదు, నువ్వు రైతు బంధు సక్రమంగా ఇచ్చింది లేదు, ఏది కూడా ఇలా ఇవ్వకుండా రైతులని కన్నీరు పెట్టించే పరిస్థితి ప్రభుత్వం చేస్తుంది. రైతుల యొక్క శాపం నీకు తగులుతుంది. అందుకని రెండు ఇరవై రెండు నెలల్లో నీ ప్రభుత్వానికి ధైర్యం దమ్ము లేకనే స్థానిక ఎలక్షన్ రావాలంటే కూడా నిన్న జరిగిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు కానీ, సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుడు కానీ, హైకోర్టు ఒకవైపు అప్పీల్ చేసుడు కానీ అది కాదు, సాధ్యం కాని పని. ఇది పక్క రాష్ట్రాలే కొట్టేసి ఎన్నికలు జరిగినాక రద్దు చేసిరు, ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నది, నాతో కాదని తేల్చలేక ఏదో కుంటి సాకు పెట్టి ప్రజలు మోసం చేయాలి మరొకసారి బీసీల అమాయకులు అని చెప్పి రాజకీయంగా పబ్బం కట్టుకోవాలని చెప్పి ఆలోచనతోటి బీహార్లో జరుగుతున్న ఎలక్షన్ల కోసం జాతీయ పార్టీలను మిగతా పార్టీలను బదనాం చేయాలని చెప్పి నీ మెప్పాచారం కోసం ప్రజల ముందు పోయి ముఖం చూంచలేక సిగ్గు లేకుండా ఇరవై రెండు నెలలు ఎలక్షన్ పెట్టక గ్రామాల ప్రజాప్రతినిధులు లేరు, వీధి దీపాలు వేస్తూ లేరు, పారిశుద్ధ్యం చూస్తే లేరు. ఇలా వ్యవసాయానికి ఇలాంటి కష్టాలు రైతులకు వస్తే రైతులు ఎవరికైనా చెప్పుకుందామని చెప్పుకునే పరిస్థితి లేదు. ఎమ్మెల్యేలు అందుబాటులో దొరకరు. ఏమైనా ఎమ్మెల్యేలు పోయి చెప్దాం మాట్లాడదామంటే ఎమ్మెల్యే గుడ్డు మిక్కరిచ్చే పరిస్థితి. ఇది మీ దిక్కుమాలిన సంస్కృతి రేవంత్ రెడ్డి గారు. ఇక్కడైనా కళ్ళు తెరవండి, కళ్ళు తెరిచి ఇప్పటికైనా ఇప్పటి దాదాపు పద్నాలుగు నెలలు అయింది, రైతులు నష్టపోతారు. ఇప్పటికి పదహారు వందలు పదిహేడు వందల రూపాయలు అమ్ముకుని తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలి. మీరు ఇస్తున్నారు రైతులకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. ఏ కండిషన్ లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.